3 years back money 50,000 వచ్చింది మమ్మీ.
భయం కానీ డిస్టర్బెన్సెస్ కానీ మైండ్ సెట్ అంతా కూల్ రిలాక్స్, ఏమీ లేదు. ఫైనల్ గా వాళ్ళే రియలైజేషన్ మోడ్ లోకి వెళ్ళి అంత క్వారల్ చేద్దాం అనుకున్న వ్యక్తులు కూడా కామ్ అయిపోయి they went out.
కల్పన చెప్పు తల్లి. ఇందాక నుంచి నువ్వు పాపం నీ job తల్లి.
Mummy, mummy, love you. I'm sorry, please forgive me. Thank you, love you mummy.
God.
Mummy, మీరు చెప్పింది చెప్పినట్లు చేస్తుంటే నేను మీలాగా ఉండాలి అనుకోవడంలో తప్పో లేదో తెలియదు మమ్మీ. మీలాంటి మనస్తత్వం కావాలి అనుకున్నా. నిజంగానే మమ్మీ నేను ఒకరికి హెల్ప్ చేశా ఈరోజు. 3 years back money 50,000 వచ్చింది మమ్మీ. నేను చేసిన హెల్ప్ ఏంటి అనేది కూడా చెప్తా.
అమేజింగ్.
నాకు టీయర్స్ వస్తున్నాయి మమ్మీ, టీయర్స్ వస్తున్నాయి. నిజంగానే మీలాగా నేను హెల్పింగ్ నేచర్ ఉండాలి అనుకున్నా. ఒకప్పుడు దీనికి నేను చాలా కర్మ చేసుకున్నాను, దుబారాగా ఖర్చు పెట్టా, చాలా అందరికి ఇచ్చి దుబారా ఖర్చు పెట్టా. కానీ మమ్మీ ఈ రోజు నేను చేసిన హెల్ప్ ఏంటంటే, ఒక అబ్బాయి వాళ్ళ వైఫ్ కి ప్రెగ్నెన్సీ డెలివరీ టైం అయితే తను డబ్బు కోసం చాలా ఇబ్బంది పడుతుంటే నేను తనకి ఒక ఐడియా ఇచ్చానన్నమాట. నేనే 5 మెంబర్స్ ని సెలెక్ట్ చేసి వాళ్ళ దగ్గర చీటీ వేపించానన్నమాట. అంటే ఈ మంత్ ఫస్ట్ అబ్బాయికి ఇద్దాము, నెక్స్ట్ 5 మంత్స్ లాటరీ తీద్దాము, ఎవరి పేరు వస్తే వాళ్ళకి తీసుకుందామని 50 దినార్లు 50 దినార్లు లాటరీ వేపించా మమ్మీ ఈ రోజే. మమ్మీ నిజంగా అతనికి అలా హెల్ప్ చేశాను, ఇలా వచ్చింది మమ్మీ, నాకు వచ్చింది మమ్మీ మనీ. నిజంగా నాకు అనిపించింది ఈ మనీ కూడా అబ్బాయికి హెల్ప్ చేయాలనిపించింది మమ్మీ. ఇప్పుడు మీకు చెప్పిన తర్వాత చేద్దాం అనిపించింది.
వచ్చిన మనీ. అమేజింగ్ తల్లి.
అదే హెల్ప్ చేయాలనుకున్న డెలివరీ టైం తను చాలా ఇబ్బంది పడుతుంటే 3 years back money mummy ఇది నిజంగా.
ఓ my God. Help చక్కగా
ఎంత మంచి మనసు మమ్మీ మీది, నిజంగా ఎంత మంచి మనసు మమ్మీ మీది.
చైల్డ్ కనెక్ట్ అయ్యావు కల్పన.
మీ మనసులా ఉండాలి అనుకోవడానికి చాలా బాగా మమ్మీ, చాలా బాగా. లవ్ you అమ్మా, లవ్ you,
వాళ్ళు రాసేసి ఏమైనా జ్ఞాపకాలు ఉంటే అవన్నీ రాసేసి పడేసి, ఇదిగో ఇది నువ్వు, డబ్బుల్లో ఇది నువ్వు, హెల్త్లో నువ్వు ఇది, అన్నిట్లో నువ్వు ఇదే అని చెప్పి అన్ని ఏరియాస్లో, కెరియర్లో నువ్వు ఇది, దానికి ఇంప్రెస్ చేసేసి కల్పన తీసుకురా magic. Okay, all
love you అమ్మా, thank you. Okay mummy.
the best తల్లి, ఆల్ the very best. ఎంత బ్యూటిఫుల్ అంటే. ఎస్ అండి, హలో హలో, నమస్తే, Thank you.
Hi ma'am, namaste.
Love. ఎలా ఉన్నారు? Beautiful girl.
Fine ma'am, thank you. She is my sister ma'am, my cousin sister.
Me cousin sister. Okay okay, wonderful.
Yes, Kalpana.
చూడలేదు కదా.
No, Kalpana, Kalpana.
Kalpana, hello Kalpana.
ఎలా ఉన్నారు? So how are you feeling?
Good, good.
Where are you from? ఎక్కడ మీరు?
I'm from Hyderabad, yes.
From Hyderabad only. Okay. Very good. India. Okay. Okay. Very good. Very good.
ఈ రోజు ఒక మ్యాజిక్ చేశాను మ్యామ్.
ఓకే. చెప్పండి.
యాక్చువల్ గా ఒక బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేశా.
వావ్! ఆహా!
అంటే యాక్చువల్లీ బ్యాంక్ అకౌంట్ అంటే మ్యాజిక్ అంటే అందరూ అనుకుంటారు.
ఆ!
బట్ ఏంటంటే 6 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా.
అవునా?
మోర్ దెన్ 6 మంత్స్ కుదరలే.
హ్మ్.
అది ఈ రోజు అయ్యింది. ఎలా అంటే నేను ఇక్కడ ఉన్న హైదరాబాద్ లో ఉండగా వైజాగ్ లో బ్రాంచ్ లో ఓపెన్ చేశా bank account.
Amazing. Place మారగానే వాల్యూ మంది. ఆ!
Yes, that too నాకు కావాల్సిన అకౌంట్ నెంబర్.
హ్మ్. హ్మ్. వచ్చిందా?
My choice. Yes, my choice.
కదా! Amazing. Amazing spider man గారు.
Yeah, show you that app. Just moment.
ఆ! చెప్పండి. చెప్పండి.
And actually first అది కుదరదు అన్నారు మ్యామ్. నేను అడిగితే మేనేజర్ అన్నారు, not possible, you have to come for the KYC అన్నారు యాక్చువల్గా. సరే ఓకే, let it be అని నేను ఓపెన్ పని చేసుకున్నా. మళ్ళీ వెంటనే ఆయనే కాల్ చేశారు.
Look at that.
Call చేసి నాకు పాన్ నెంబర్ అడిగారు అనమాట.
చెప్పండి.
పాన్ నెంబర్ అడిగారు. పాన్ నెంబర్ అడిగితే నేను అన్నాను, ఎస్టర్డే అడిగారు మ్యామ్ పాన్ నెంబర్. అంటే నాకు నేను రేపు ట్రై చేస్తాను, ఈ రోజు వద్దు, I will try tomorrow 5th of March అని చెప్పాను యాక్చువల్. చెప్తే సరే అని ఈరోజు ట్రై చేస్తే అన్ని వెంట వెంటనే చేస్తారు. And within 1 hour so everything is got open, ma'am.
Amazing. Amazing. Excellent. Beautiful. Amazing. Look at that. Excellent.
Thanks.
Spider Man గారు, మీకు ఈజీ. Magic is easy. ఒకసారి చెప్పండి. మ్యాజిక్ చేయడం ఈజీ.
మ్యాజిక్ చేయడం ఈజీ.
వీసా రావడం ఈజీ. ఓకే. సో, లేకపోతే మీరు ఒకటి చెప్పండి. హ్మ్. గాలి గాలి పీల్చడం ఎంత ఈజీనో
యా, గాలి పీల్చడం ఎంత ఈజీను,
సంపాదించడం అంత ఈజీ.
వీసా సంపాదించడం అంత ఈజీ. ఎస్.
వీసా సంపాదించడం అంత ఈజీ. అలా
యా, మన మనీ క్లాస్ లో చేసాం, ఎన్ఎల్పి మనీ క్లాస్ లో చేసాం this. Yes.
పెట్టేసేయండి. గాలి ఎంత ఈజీనో నాకు కావాల్సిన వీసా అదే చెప్పండి.
Thank you. గాలి పీల్చడం ఎంత. ఎస్,
భూమాత నువ్వు తెచ్చుకో. Okay. All the very best.
thanks.
Magic is your. మీ పేరేంటండి? సిస్టర్ స్పైడర్ మ్యాన్ గారు.
Kalpana, Kalpana.
కల్పన, ఎలా ఉన్నారు? అంత హ్యాపీ సార్? సూపరా?
All good, all good.
Excellent, beautiful, amazing. Thank you very much Spider Man గారు. Congratulations and having a beautiful your favourite number. Hello అండి. I'm sorry, please forgive me. Thank you. Hello. Yes, Peddiraju గారు, చెప్పేసేయండి.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am. Ma'am, voice వినిపిస్తుందా? వాయిస్ వినిపిస్తుందా?
Good, thank you. యాక్చువల్గా ఈరోజు root chakra meditation literally amazing. First thing, అది జనరల్గా మీ మెడిటేషన్స్ అన్ని బాగున్నాయి, ఎందుకంటే because నేను so many meditations I have done so far, but ఇక్కడ journey is literally something different.
Right.
ఒకటి ఎక్స్పీరియన్స్ ఏం ఫేస్ చేసాము మనకి, అంటే ఒక మెడిటేషన్ చేస్తున్నప్పుడు మనం కనెక్ట్ అవుతున్నప్పుడు ఒక different kind of body movement internal గా సంథింగ్ ఏదో జరుగుతూ ఉంటుంది,
జరిగిపోతుంది. I know.
Something ఏదో జరుగుతూ ఉంది. ఈ రోజు యాక్చువల్ గా నేను ఫస్ట్ హ్యాండ్ రైజ్ చేయడానికి గల రీజన్ ఏంటంటే, when I was doing meditation, still continue, body internal గా ఇట్లా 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 సంథింగ్ అది జర్క్ అవుతూ, I mean లోపల ఎవరో డాన్స్ చేస్తున్నట్టుగా మూమెంట్ I feel madam. ఒక తెలియని మూమెంట్ అది. స్టిల్ ఎంతసేపు మెడిటేషన్ ఉందో లిటరల్ గా I don't know, but continuation గా అది జరుగుతూ ఉంది. అదొక అయితే ఈరోజు మెడిటేషన్ ఎక్స్పీరియన్స్. ఇది కాకుండా వాస్తవంగా ఒక 2 ప్రాబ్లమ్స్ కి నేను రియాక్ట్ అయిన విధానం చెప్పాలి. బేసిక్ గా నా టెండెన్సీ నేను ఫస్ట్ స్టార్టింగ్ లోనే చెప్పా, ప్రతి చిన్న విషయాన్ని చాలా ఎగ్జాగరేషన్ గా చాలా ఫాస్ట్ గా రియాక్ట్ అయిపోవడం నా ఇదిలో నా యాన్సిస్టర్స్ సంథింగ్ లైక్ it. But ఈ రోజు 2 థింగ్స్ చాలా కాంప్లికేటెడ్ థింగ్స్ రెండు ఇద్దరు వ్యక్తుల దగ్గర నేను వినాల్సి వచ్చింది. వాస్తవంగా వాళ్ళు నా నుంచి ట్రై చేసింది ఏంటంటే, they are expecting quarrel from me,
Fight. <laughs> Resist.
fight, they are expecting resist. But అట్లాంటిది నేను హోపోనోపోనో చేసుకున్నా, మార్నింగ్ మీరు చెప్పిన రిచువల్స్ అన్ని నేను ఫాలో అయ్యి నేను బయటకు వెళ్తాను. ఒక 2 hours trading చేసుకున్న తర్వాత నేను బయటకు వెళ్తాను. 1, 1:30 ఆ టైం. నేను కాల్ చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి చాలా ఫోర్స్ఫుల్ గానే వచ్చింది వాయిస్. బట్ స్టిల్ నా మనసులో నేను ho'oponopono చేస్తూనే ఉన్నాను, యా చేసుకుంటూనే ఉన్నా. ఎక్కడా కూడా నా నుంచి రియాక్షన్స్ అసలు రాలేదు. భయం కానీ డిస్టర్బెన్సెస్ కానీ మైండ్ సెట్ అంతా కూల్ రిలాక్స్, ఏమీ లేదు. ఫైనల్ గా వాళ్ళే రియలైజేషన్ మోడ్ లోకి వెళ్ళి అంత క్వారల్ చేద్దాం అనుకున్న వ్యక్తులు కూడా కామ్ అయిపోయి they went out. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అయితే is very
And beautiful your energy. ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకున్నారు. It is coming up.
yes. ఒక షాకింగ్ ఎక్స్పీరియన్స్ ఒకటి నేను షేర్ చేయాలి, very shocking experience.
Thanks.
Frankly చెప్పాలి అంటే నా హౌస్ డాక్యుమెంట్స్, నా వైఫ్ గోల్డ్, మా సిస్టర్ గోల్డ్, ఎవ్రీథింగ్ నేను బ్యాంక్ లో పెట్టాల్సి వచ్చింది. నా సిస్టర్ మ్యారేజ్ పర్పస్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, what ever it is, నేను కొంచెం హ్యూజ్ వాల్యూమ్ తీసుకున్నాను.
Rama.
ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే, మా సిస్టర్ యూకేలో ఉంటారు. ఆవిడ ఫోన్ చేసి, అన్నయ్య నా గోల్డ్ బ్యాంక్లో ఉంది, నాకు బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చింది, మీరు అర్జెంటుగా గోల్డ్ని విడిపించండి అని చెప్పేసి తను నాకు భారం అంటే బర్డెన్ నాకు ఫార్వర్డ్ చేసింది.
I know. I know.
లిటరల్గా ఎలాంటి సిచ్యువేషన్లో నేను కొంచెం ఫాస్ట్గా రియాక్ట్ అవుతా, ఎందుకంటే అది నేను ఇది చేసింది కాదు, నేను చేయాల్సింది నేను చేసా. ఒక 30 lakhs నేను ఖర్చు పెట్టి నేను మ్యారేజ్ చేసి పంపించాను. స్టిల్ అంత జరిగిన తర్వాత కూడా ఇట్లా అడగడం ఏంటి అనేది ఒకలాంటి కోపం రావాలి, ఫ్రాంక్లీ రావాలి.
కమ్మని.
రాలేదు మేడం, నేను రాలే.
It's
ఎక్స్ప్లెయిన్ చేశా, ఓకే ఒక పని చేయి, మీ హస్బెండ్ని ఒక 7 lakhs borrow అడుగు, నువ్వే అడుగు బారో, మా బావగారికి కావాలని చెప్పి అడుగు, నీ గోల్డ్ తీసుకో, ఒక 1 year 1.5 year తర్వాత will get it back, ఇచ్చేద్దాము. నా దగ్గర ఉన్న సొల్యూషన్ అయితే ఇదే, ఇంతకు మించి నేను ఏం చేయలేదు.
Wow! Wow!
అంటే ఇప్పుడు నేను అరిచిన, కోప్పడ్డా, ఎమోషనల్ గా నేను ఫీల్ అయినా తను హర్ట్ అవుతుంది.
కర్మ. హర్ట్ హర్ట్ అవుతారు.
నాకు అది
మీరు హర్ట్ ఇస్తే you will receive 10 times hurt for you. Yeah! ఎవరికి
ఎస్, అది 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 నాకు మెమరీలో ఉండింది. నేను ఎట్లా ఫీల్ అయ్యానంటే నాలో ఏముందో నేనేం చూస్తున్నా, so this is my experience, నేను తెచ్చుకున్న ఎక్స్పీరియన్స్ కదా, వై నేను రియాక్ట్ ఎందుకు అవ్వాలి?
Exactly.
So this is not mine, ఇది నాది కాదు.
అది కాదు.
Yes, I will create wonders, definitely I will create wonders. So అంటే మీరు అడిగారు కదా మేడం క్లాసులో ఏం నేర్చుకున్నారని, ఇదైతే నేర్చుకున్నాను మేడం.
Excellent. Excellent. Beautiful. Amazing అండి. ఇవాళ ఎన్ఎల్పికి కనెక్ట్ అయ్యారా? మీరు ఫార్మ్స్ ఇచ్చుకోండి.
సూపర్ సూపర్, నాకు బాగా నచ్చిన సబ్జెక్ట్ మేడం అది. అంటే మీరు చెప్తుంటే నా కళ్ళ ముందు ప్రతి ఒక్కరు కార్టూన్స్ లా కనబడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ అంతే. ఇదే నా చైల్డ్ని నేను సేఫ్గా ఉంచుకోవాలి. నా ఎమోషన్తో డీల్ అయి ఉంటుంది.
యా,
నేను హ్యాపీగా నవ్వుతూ ఉంటే నా చైల్డ్ భూమాతతో ఆడుకుంటూ ఉంటుంది. అది ఆడుకుంటూ ఉంటే చాలు నా ఇంట్లో వెల్త్ వస్తుంది. అదొక్కటి. <laughs> Thank you.
నేను ఇంకొకటి అడగాలి మేడం, ఇంకొకటి అడగాలి. మీరు ఎన్ఎల్పి సపరేట్ గా మీరు ఏదైనా క్లాస్ పెడితే we are very much happy.
అర్థమా?
పెట్టండి madam, please please madam.
Sure.
NLP మాత్రం క్లాస్ చేయించండి మేడం, నిజంగా నా కోరిక. ఇప్పుడు మనసులో నేను అనుకునింది కూడా అదే, ఎన్ఎల్పికి మేడం క్లాస్ చేయిస్తే బాగుండు, అడిగి చూద్దాం,
అడిగి చూద్దాం. డెఫినెట్గా షూర్గా పెట్ట నెక్స్ట్ క్లాస్ definite
అడిగి చూద్దాం, plan చేయండి madam, please please madam, please.
deep knowledge తెలుస్తుంది. చాలా బాగుంటుంది. You will live through NLP. ఇంకా ప్రతి నిమిషం మీకు ఎన్ఎల్పిఏ గుర్తొస్తుంది.